మార్చి పద్నాలుగో తారీఖున అంతర్జాతీయ స్థాయిలో న్యూజెర్సీలో, ప్రత్యేకంగా అమెరికాలో ఉన్న ప్రతి జన సైనికుడు, వీర మహిళ, మన పార్టీ నాయకులు, అభిమానులు గర్వపడే విధంగా మన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మీరు ఒకరోజు ముందే అక్కడ జరుపుకోవడం ఎంతో ఆనందనిత్యం. అదేవిధంగా ఆనందంతో పాటు మీ అందరికీ కూడా అభినందనలు పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి తరఫున, పార్టీ తరఫున. క్షేత్రస్థాయిలో పద్నాలుగో తారీఖున ఇప్పటం అనే గ్రామంలో, తాడేపల్లి మండలంలో, మంగళగిరి నియోజకవర్గంలో రాజకీయ చరిత్రలో కనివినని రీతిలో ఒక చక్కటి సభ మనం ఏర్పాటు చేసుకోవడమే కాకుండా భవిష్యత్తులో మన ప్రణాళిక ఏంటి, ఎటువంటి కార్యక్రమాలపైన మనం ముందుకెళ్ళాలి, రాజకీయ పరంగా మనం తీసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు, అదేవిధంగా ప్రతి జన సైనికుడికి ఒక స్ఫూర్తి నింపే విధంగా మన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఆ రోజున ఒక ప్రమాణమైన ఉపన్యాసానికి సిద్ధమవుతున్నారు. మీరందరూ కూడా భవిష్యత్తులో పార్టీ నిర్మాణం కోసం ఒక ప్రణాళికతోటి దూర ప్రాంతాల్లో ఉంటున్నారు కాబట్టి మీ గ్రామాల్లో, మీ జిల్లాలో మన జన సైనికులు ఎక్కడైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళ ద్వారా కొన్ని కార్యక్రమాలు మీరు చేస్తే పార్టీ బలోపేతానికి తప్పకుండా మీ వంతు అభినందనీయమైన కృషి జరుగుతుందని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. ఎప్పుడు కూడా పార్టీ అనేది ఒక టీమ్ ఎఫర్ట్, అందరు కలిసికట్టుగా మన వంతు మనం ఉడతా భక్తిగా చేయగలిగే కార్యక్రమాల్ని మీరు కూడా సహాయం అందిస్తూ ఉంటే అది మన పార్టీకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దయచేసి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనండి. pawan kalyan గారి పిలుపు మేరకు క్షేత్రస్థాయిలో చేస్తున్న కార్యక్రమాల్ని మీరు కూడా ఎప్పటికప్పుడు వాటి గురించి ఆలోచించి చర్చించుకుని మీరే విధంగా సహాయపడగలుగుతారో తప్పకుండా సహాయపడమని మరొకసారి నేను కోరుతున్నాను. సభ్యత్వ నమోదు కార్యక్రమాల్లో కూడా చాలామంది ముందుకు వచ్చారు ఎన్ఆర్ఐ జనసేన విభాగం నుంచి. ఈ కార్యక్రమాన్ని ఇంకా ప్రతి దేశంలో కూడా వాళ్ళకు కూడా అవకాశం కల్పించేటట్టు ఒక ప్రయత్నం చేస్తున్నాం. పద్నాలుగో తారీఖు ఆవిర్భావ దినోత్సవం సభ తర్వాత తప్పకుండా మీ అందరితోటి కూడా ఈ కార్యక్రమాన్ని ఏ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతామో మరొకసారి మనం మాట్లాడుకుని సక్సెస్ చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు కల్పించినందుకు, మీరందరూ కూడా ఇంత కష్టపడి ఇది ఏర్పాటు చేసుకుని ఒక బ్రహ్మాండమైన సభ మీరు నిర్వహించినందుకు పేరు పేరున మన నాయకులందరికీ మనస్ఫూర్తిగా మన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి తరఫున, పార్టీ తరఫున మీకు అభినందనలు.